మనం ఎక్కడి నుంచి వచ్చామన్న దానికంటే ఏమి సాధించామన్నదే ముఖ్యమని,ఆ దిశగా గిరిజన విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న వసతులను సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తుతో తరాలకు ఆదర్శంగా ఉండాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి శాసనమండలి సభ్యులు వంకా రవీంద్రనాథ్, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణ, SP D Narasimha Kishore, incharge JC D R O J Narasimhulu, R D O incharge Sivajyothi, tribal welfare అధికారులు కేఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ ఆటవిక సంపదని రక్షిస్తూ అక్కడ ఎంతో బతుకుతున్నారు. కానీ వారికి కూడా అనేక సమస్యలు ఉంటాయి. మరి ఆ సమస్యలు తీర్చడం కోసం ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా అనేక సమస్యలు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి దేశంలో కూడా ఆదివాసీల సమస్యలు అడ్రస్ చేయాలనే ఆగస్టు తొమ్మిదిని ఆదివాసీ ఒక ఒక డే కింద.
బాగా తెలుసు. అలానే వాల్మీకి గారు. సో అలాంటి వ్యక్తులకి నివాళులు అర్పించడం ద్వారా మన అందరము ఇంకొకసారి మననం చేసుకుంటున్నాం. మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది కాదు, ఏది సాధించాము అనేది ముఖ్యం. ఎక్కడో ట్రైబల్ ఏరియాస్లో కూడా, ప్లెయిన్ ఏరియాస్లో గాంధీజీ, నెహ్రూ గారి సారథ్యంలో.
దోచుకుపోతున్నారు కనుక పోరాటం చేసి ఆయన అమరుడయ్యాడు. అందులో ఇప్పటికీ ఉంది ఎక్స్ప్లాయిటేషన్, ఇప్పటికీ బాధ వేస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నాబోటి వాళ్ళని చూస్తే బాధ. మైదాన ప్రాంతం కాంట్రాక్ట్లు వేస్తారు, మైదాన ప్రాంతం వాళ్ళు ఇల్లు కడతారు, ఆ ఇల్లు మూడో రోజు కూలిపోతుంది. కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఐటీడీఏ చాలా నిధులు ఇస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా నిధులు ఇస్తున్నాయి. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక దెబ్బతింటా ఉన్నాం. క్వాలిటీ ఆఫ్ వర్క్ లేక మీలో మేధావులు ఉన్నారు, మర్చిపోకండి.
మిగిలినవి ఎలా ఉన్నా సరే ప్రతి విలేజ్లో స్కూల్ ఉంది. ఇంట్లో మనకేం లేకపోయినా రెసిడెన్షియల్ స్కూల్స్ ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ చేశారు ఈ కాన్సెప్ట్. నేను కూడా రెసిడెన్షియల్ స్కూల్ స్టూడెంట్ కాబట్టి అప్పుడు వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ ఇమీడియట్గా రెసిడెన్షియల్ స్కూల్స్ పీటీజీస్కి చాలా మందికి అప్పుడు చేస్తే నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మీ అందరికీ ఇప్పుడు చదువు అందించడం దానికి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా లోపం లేదు. మీకు ప్రతి దగ్గర మీ వంతు చదువుకోవడమే. స్కూల్ దగ్గరికి రావాలి, టీచర్స్ ఇచ్చేది చదువుకోవాలి. చదువు వల్ల మనకు వచ్చేది అల్టిమేట్ ఎండ్ ఏమనుకుంటున్నాం మనము, ఏదో ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ అని. బట్.